నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 717వ వినిపించే కథ VK 717, శ్రీ వైబోయిన సత్యనారాయణ గారి కథ పోతరాజు. రచయిత శ్రీ వైబోయిన సత్యనారాయణ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ అమ్మ చీర 685వ వినిపించే కథగా రూపొందించాను కదా. వారు BSNL ఉద్యోగి, స్వచ్ఛంద పదవీ విరమణ చేశారు. ఇప్పుడు పూర్తి కాలాన్ని వారు రచనలకే వినియోగిస్తూ ప్రతిలిపిలోనూ సహరి వంటి ఆన్లైన్ వారపత్రికల్లోనూ కథలు రాస్తున్నారు. ఈనాటి వారి పోతరాజు కథ 1989 మార్చి 26న ఆకాశవాణి కొత్తగూడెం కేంద్రం నుంచి ప్రసారమైంది. మన దేశంలో ప్రారంభమైన మొట్టమొదటి FM radio station Kothagudem radio station. దీన్ని అప్పటి కేంద్ర మంత్రి శ్రీ జలగం వెంగళరావు గారు 1989 మార్చి 24న ప్రారంభించారు. పోతరాజు ఆకాశవాణి కొత్తగూడెం కేంద్రం నుంచి ప్రసారమైన మొట్టమొదటి కథ. ఆ విధంగా మన దేశంలో FM రేడియోలో ప్రసారమైన మొట్టమొదటి తెలుగు కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. గోదావరి నిండుగా గలగలా కదిలిపోతూ ఉంది. క్రిందటేడు ఇదే రోజుల్లో విశ్వరూపాన్ని చూపించిన గోదావరి ఇప్పుడు ఏమీ ఎరగని దానిలా నిదానంగా నడిచిపోతూ ఉంటే, ప్రతి సంవత్సరం మా ముత్యాలమ్మ జాతర ఊరేగింపు ముందు వీరావేశంతో కేకలు వేసి హడావిడి చేసి ఈ సంవత్సరం ఊరేగింపు ఛాయలకు కూడా రాని మా పోతరాజు గుర్తొచ్చాడు. పోతరాజంటే పోతరాజు వేషం వేసే మల్లయ్య, మా గ్రామ పంచాయతీ ఆఫీస్ అటెండరు మల్లయ్య. పోతరాజు వేషం వేస్తే మల్లయ్యే వెయ్యాలి. నిజమైన పోతరాజు ఎలా ఉంటాడో మాకు తెలియదు, కానీ మా ఊరి పోతరాజు మల్లయ్యను చూస్తే మాకు చాలా సరదాగా ఉండేది. ఊరేగింపు ముందు 4 అడుగుల పొడవున్న లావుపాటి తాడును చంద్రకోలాలా విసురుతూ అన్ని వైపులకు అరుస్తూ పరిగెత్తే మల్లయ్య జాతరకు అందాన్ని తెచ్చేవాడు. ఆడాళ్లంతా బోనాలు నెత్తిన పెట్టుకుని గుంపుగా బయలుదేరేవాళ్లు. బెస్తవాళ్లు ఒక వలను తీసుకుని దాన్ని గొడుగుగా పట్టి నడిచేవాళ్లు. ముందు పోతరాజు, వెనక డప్పుల వాళ్ళు, అటు వెనక గొడుగులా పట్టిన వాళ్ళ కింద ఆడవాళ్లు నడుస్తుంటే చాలా వింతగా ఉండేది. అసలు జాతరకి వారం రోజుల ముందు నుంచే అన్నీ సిద్ధం చేసుకునేవాడు మల్లయ్య. వారం రోజుల ముందే జనపనార కొనుక్కుని దాన్ని లావుపాటి తాడుగా పేనుకునేవాడు. దానికి ఒక చివర ఒడుపు కోసం పెద్ద ముడిని కట్టుకునేవాడు. నడుంకి రంగురంగుల గుడ్డని లంగోటలా చుట్టుకుని గొంతు దాకా సారా పట్టించి నోట్లో బుగ్గలకి నిమ్మకాయలు పెట్టుకుని రంకలేస్తూ తాడును జనం మీద జులిపిస్తూ నేల మీద కొడుతూ తన వంటి మీద కొట్టుకుంటూ పరిగెత్తేవాడు పోతరాజు. జాతర రోజు పోతరాజు వేషధారణ అంతా బుల్లెమ్మ సారా కొట్లోనే జరిగేది. అక్కడ రెండో గదిలో ముక్కాలు పీట మీద కూర్చున్న బుల్లెమ్మ చేత వంటి నిండా పసుపు రాయించుకునేవాడు. బుల్లెమ్మ మీద పోతరాజుకు ప్రేమ ఎలా కలిగిందో కానీ అక్కడ తప్పించి ఇంకెక్కడా ముస్తాబు చేస్తామన్నా వచ్చేవాడు కాదు. బుల్లెమ్మ మీద చాలా కథలు ప్రచారంలో ఉండేవి. వాటిని నమ్మేవాడు కాదు పోతరాజు. అవి అతనికి కథల్లానే కనిపించేవి. బుల్లెమ్మ చెడిపోయిందన్నా, తాగుబోతులతో సరసల్లాడుతోందన్నా పోతరాజుకి విపరీతమైన రోషం వచ్చేది. చిన్నవాళ్ళైతే ముఖం మీదే తిట్టేసేవాడు, పెద్దవాళ్ళైతే కోపంగా చూసి తల దించుకుని వెళ్ళిపోయేవాడు. బుల్లెమ్మకు ఎవరూ లేరని, ఏదో జీవనాధారం కోసం ఆశ్రయించిన సారాకొట్టు చల్లగా సాగితే బాగుండునని మనసులోనే అనుకునేవాడు పోతరాజు. బుల్లెమ్మ ఎవరితో ఎలా ఉన్నా పోతరాజుతో చాలా చనువుగా ఉండేది. పోతరాజు మనసుని గుర్తించిన ఒకే ఒక్క వ్యక్తి బుల్లెమ్మేనని పోతరాజు నమ్మకం. తనంటే బుల్లెమ్మ ప్రాణమిచ్చేస్తుందని పోతరాజు విశ్వాసం. బుల్లెమ్మ పోతరాజు వంటికి పసుపు రాస్తూ ఛాతీ చుట్టూ చేతులు పోనిస్తున్నప్పుడు పోతరాజు ఛాతీ 2 అంగుళాలు పెరిగేది. అలా పెరిగిన ఛాతీ ఊరేగింపు పూర్తిగా అయిపోయి మేమంతా ముత్యాలమ్మ గుడికి చేరుకునేదాకా అలాగే ఉండేది. అప్పటికి రాత్రి 7-8 అయ్యేది. పున్నమి చంద్రుడి వెన్నెట్లో గుడి చుట్టూ ఉన్న చెట్ల మధ్య రాళ్ల మీద కూర్చుని ఆడవాళ్లు తెచ్చిన బోనాల్లోని పరమాన్నాన్ని ఆకుల్లో పెట్టుకుని భోంచేసేవాళ్లం. బుల్లెమ్మ అందరాడాళ్లలాగే నెత్తిమీద బోనం పెట్టుకుని వచ్చేది. అందరం చెట్ల మధ్యకు చేరి భోజనాలు చేసేటప్పుడు బుల్లెమ్మ పోతరాజు పక్కపక్క కూర్చుని భోంచేసేవాళ్ళు. బుల్లెమ్మని మల్లయ్య ఉంచుకున్నాడు అని ఊరి వాళ్ళంతా అనేసేవాళ్ళు. నాకు మాత్రం వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అని అనిపించేది. ఒక్కోసారి మల్లయ్య నాతో అనేవాడు, పంతులు గోరు, బుల్లెమ్మ మనసు సానా మంచిది. వంటిగున్న ఆడదన్నా, కాసింత నలుగురితో కలిసి తిరిగే ఆడదన్నా లోకం కోడైకొస్తుంది, సెడిపోయింది సెడిపోయింది అని. అసలు ఈ లోకంలో సెడిపోనోళ్ళు ఎవరంట? అసలు సెడిపోవటానికి ఇది నిఖార్సైన అర్థం ఏంటంట?
నేను అవాక్కైపోయి చూసేవాణ్ణి. వాడంత మంచి మనసుతో పుట్టినందుకే దేవుడు వాణ్ణి పోతరాజు రూపంలో చూసుకుంటున్నాడు అనిపించేది. బుల్లెమ్మ కూడా నాతో అనేది, పెపంచకంలో ఆడామగా కలిసి తిరిగితే తప్పేంటండి అయ్యగారు? పోతరాజు సానా మంచోడు, ఆడు తాగుతాడని, ఎప్పుడూ నా సుట్టే తిరుగుతాడని అంతా ఎత్తి పొడుస్తున్నారు. కాసింత మనసుకు నచ్చిన మంచోడితో స్నేహితంగా ఉంటే తప్పైతే ఈ లోకంలో తప్పు కానిదే ఉండదయ్యగారు అని. టీచర్నే కూడా స్టూడెంట్లా వాళ్ళ వేదాంతాన్ని వింటూ కూర్చుండిపోయేవాణ్ణి. అయితే ఒకరోజు జరగరానిదొకటి జరిగిపోయింది. ఆ రోజు హఠాత్తుగా బుల్లెమ్మ మాయమైంది. ఏ గుట్టు చప్పుడు లేకుండా సారా కుట్టిని ఎవరికో అమ్మేసి బుల్లెమ్మ ఎటో వెళ్ళిపోయింది. పోతరాజు మల్లయ్య పిచ్చి పట్టిన వాడిలా ఊరంతా తిరిగాడు. ఊరి చివరకు వెళ్ళి దిక్కులు పిక్కటిల్లేలా బుల్లెమ్మ పేరు పిలిచాడు. కానీ బుల్లెమ్మ పలకలేదు. బుల్లెమ్మ ఎవరితోనన్నా లేచిపోయింది అనుకుంటే మూర్ఖత్వం అవుతుంది. బుల్లెమ్మ ఊరి వాళ్ళ మాటలకి తట్టుకోలేక వెళ్ళిపోయింది అనుకుంటే తెలివి తక్కువతనం అవుతుంది. అంతకు ముందు రోజే ఊరు నుంచి దిగిన మల్లయ్య మేనమామ కూతురు లచ్చి బుల్లెమ్మ దగ్గరకు వెళ్ళిందన్న సంగతి కొంతమందికే తెలుసు. లచ్చి బుల్లెమ్మ ఏం మాట్లాడుకున్నారో ఎవరికీ తెలియదు. అసలు బుల్లెమ్మ తన మరదలు పిల్ల కలిసి మాట్లాడుకున్నట్టు పిచ్చి మల్లయ్యకి తెలియనే తెలీదు. బుల్లెమ్మ ఆలోచనలతో మల్లయ్య ప్రపంచాన్నే మర్చిపోయాడు. జాతర రోజు బుల్లెమ్మ సారాకొట్లో హడావిడి, ఊరు నిండా వినిపించే పోతరాజు అరుపులు ఇవేమీ వినిపించలేదు. జాతర నామమాత్రంగా జరిగింది. పోతరాజు లేని జాతర జాతరే కాదన్నారు ఊళ్ళో వాళ్ళందరూ. పోతరాజులో ఏర్పడిన ప్రేమరాహిత్య భావనే దీనికంతటికీ కారణమని అందరికీ తెలుసు. బుల్లెమ్మ ఎక్కడైనా కనిపిస్తే మా ఊరికి తీసుకురావాలనిపిస్తోంది. మళ్ళీ మా ముత్యాలమ్మ జాతరలో పోతరాజుని చూడాలనిపిస్తోంది. శ్రీ వైబోయిన సత్యనారాయణ గారి కథ 717వ వినిపించే కథ పోతరాజు విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా VinipincheKathalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.